N R I news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది వస్తుంది. ఈరోజే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి వారు పరిపాలించాలని చెప్పేసి ప్రజలు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఎన్నికల సమయంలో అనేక వాగ్దానాలతో పాటు సిక్స్ సూపర్ హామీలు కూడా ప్రత్యేకంగా కూడా ఇవ్వడం జరిగింది. నూట నలభై మూడు వాగ్దానాలు కూడా చేయడం జరిగింది. సంవత్సరం గడిచిపోయింది, ఒక్క హామీ కానీ ఒక్క వాగ్దానం కూడా ఇంతవరకు కూడా అమలు పరిచిన పాపాన్ని ఈ కూటమి ప్రభుత్వం మాత్రం పోలేదు. ఇప్పటికే మేము మూడు మార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా పెద్ద పెద్ద ప్రజలను సమీకరించి ప్రజల భాగస్వామ్యంతో అనేక విజ్ఞప్తులు కూడా చేయడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, మూడు పార్టీలకు కూడా. కానీ అన్నీ కూడా పెడచెవిన పెట్టాడు. ఈరోజు సంవత్సరం అయిపోయింది. ప్రజలను మాత్రం తప్పుదారు పట్టించడానికి, డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి, ప్రజలు ఏమాత్రం కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీలు కానీ తర్వాత వాగ్దానాలు కానీ ఎవరు అడగకూడదని చెప్పేసి వారిపైన తప్పుడు కేసులు, దొంగ కేసులు, అనేక ఆరోపణలు, కొన్ని చోట్లయితే హత్యలకు కూడా వెనకాడుకోకుండా ఈ తెలుగుదేశం పార్టీ వారు కూడా చేస్తున్నారు. వారిపై వారిపైన మాత్రం ఏమాత్రం చర్యలు లేవు, కేసులు లేవు. కానీ అన్నీ మళ్ళా కూడా తిరిగి ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే హత్య కావించబడినారో వారి కుటుంబ సభ్యులపైనే కేసులు పెట్టే ఇక్కడ నుంచి దౌర్భాగ్య పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మేము ఎందుకు చెప్పినా కూడా మేమంటే ఏకపక్షంగా తీర్పిచ్చారని చెప్పేసి, అన్ని సీట్లు కూడా మాకే ఇచ్చారని చెప్పేసి, ఒక పదకొండు మినహా అన్నీ ఇచ్చారని చెప్పేసి చెప్పుకుంటూ సంవత్సర కాలం కూడా గడిచిపోయింది. ఈ పరిస్థితుల్లో ఒక ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము మనం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం అధికారం కోసం కాదు, లేకుంటే ఏదో అధికారం అనుభవించడానికో, ముఖ్యమంత్రి కావడానికో, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు కావడానికి మాత్రం కాదు, ప్రజా సంక్షేమం, ఈ రాష్ట్ర అభివృద్ధి, ప్రతి ఒక్కరి యొక్క సంక్షేమం, పేదరికం పోవాలి, అవినీతి నశించాలి అని చెప్పి అనేకమైన కూడా విప్లవాత్మకమైన చర్యలు తీసుకున్న తీసుకో తీసుకో తీసుకునేట్టు కూడా కాకపోతే అవన్నీ కూడా అమలు పరచాలని చెప్పేసి, మీరు హామీ ఇచ్చినట్టు కూడా అమలు పరచాలని చెప్పేసి ఈరోజు వెన్నుపోటు దినంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి పరిపాటి ఇదంతా కూడా ఎప్పుడు అధికారంలో ఉన్న ఆ పీఠం కోసం, ఆ ముఖ్యమంత్రి స్థానం కోసం ఎవరినైనా కానీ చంపగలడు, ఎవరినైనా కానీ దించగలడు. బిడ్డనిచ్చిన మామను కూడా ఈరోజు ఆ పీఠం నుంచి దించి ఆ పీఠాన్ని అధిష్ఠించిన వాడు చంద్రబాబు నాయుడు గారు. ఇదే కదా అనేక మార్లు కూడా వారికి తల్లి లేదు, పిల్ల లేదు, అధికారం ముందర ప్రజలు లేరు, ఎప్పుడు వెన్నుపోటు పడుతుంది. రెండు వేల పద్నాలుగు కూడా ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఆ రోజు కూడా మహిళలకు రుణాలు రద్దు చేస్తామని చెప్పి, మహిళలకు తీసుకున్న రుణాలు అన్నీ కూడా రద్దు చేస్తామని దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు, అలాగే రైతాంగంకున్న రుణాలు అన్నీ కూడా రద్దు చేస్తామన్నారు. ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఎవరికి కానీ రద్దు చేయకోకుండా ఆ రోజు ప్రజలను వెన్నుపోటు పరిచాడు. తిరిగి నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఈ యొక్క సూపర్ సూపర్ సిక్స్ ద్వారా కూడా ఎక్కువ సొమ్ము అనేది కూడా ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి, అలాగే ఈరోజు మీరు దుష్టశక్తి దుష్ట పరిపాలన పరిపాలిస్తున్నారు. మీరు వ్యవస్థలన్నీ హస్తగతం చేసుకొని మీరందరూ కూడా కేంద్రీ కేంద్రీకరణం చేసుకొని ఈరోజు మీరు చెప్పు చేతుల్లో కూడా ఐఏఎస్ లాంటి వారు, ఐపీఎస్ లాంటి వారు, అదే రెవెన్యూ శాఖలు, పోలీస్ శాఖలు, అన్ని శాఖలు కూడా మీ వారి యొక్క గుప్పట్లో పెట్టుకొని ఈరోజు పరిపాలిస్తున్నారు. ఈరోజు అనేకమైన అకృత్యాలు జరిగినా కూడా వారిపైన కేసులు పెట్టలేదు. ఈరోజు హత్యలు చేసినా కూడా వారిపైన కేసులు పెట్టడం లేదు. అలాగే ఎంతోమందిని గాయపరిచినా కేసులు పెట్టడం లేదు. ఆస్తులు బీక్కుంటున్నా కేసులు పెట్టడం లేదు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక రాజకీయ పార్టీగా కొన్ని నియోజకవర్గాల్లో ప్రజాస్వామ్య పద్ధతిలో పనిచేస్తామంటే కూడా ఆ నాయకులను కానీ లేకుంటే పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ ఇక్కడ పనిచేయడానికి వీలు లేదు, మీరు రాకూడదని చెప్పి శాసిస్తుంటే జీ హుజూర్ అనే పరిస్థితుల్లో ఈరోజు ఈ జిల్లాలో ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఉన్నారంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయో ఏం చూ చూడని చెప్పి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇంకా గతంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఇంత అధ్వానమైన పరిస్థితులు లేవు. కాబట్టి మేము అందుకోసమే ఈరోజు పెద్ద ఎత్తున వెన్నుపోటు దినంగా కూడా పరిగణిస్తూ ఈరోజు ఈ కలెక్టర్ గారికి, కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక లాంటి చేసేసి ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంతో, ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు కూడా లక్షలాది ప్రజలతో కూడా ఈరోజు కూడా మమేకమైపోయి ఈరోజు అంతా కూడా వచ్చేసి ఇస్తున్నారు. వెంటనే అమలు పరచాలని చెప్పేసి గత సంవత్సరం ఏదైతే మీరు అమలు పరుస్తామన్నారు సూపర్ సిక్స్ దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు అవుతుంది రాష్ట్రంలో, అవన్నీ అమలు పరచారు. వాటితో పాటు ఈ సంవత్సరం అంటే డెబ్బై వేల అంటే లక్ష నలభై వేల కోట్ల రూపాయలు కూడా వెంటనే తిరిగి ఇవ్వాలని చెప్పి, ఇవ్వకపోతే మీ మెడలు వంచైనా కానీ ఈ ప్రజలకు ఇప్పించేటట్టు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పోరాటాలు చేస్తుంది అని చెప్పేసి కూడా చేస్తున్నాం. అదే కూడా హెచ్చరిక చేస్తున్నాను, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, ప్రజాస్వామ్య పద్ధతిని కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, లేకుంటే మీ పీఠాన్ని కదిలిపోతాయి. మీరు అనుకుంటా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని నిర్బంధిస్తేనో లేకపోతే గృహ నిర్బంధం చేస్తేనో ఎవరు కానీ చేయలేదంటున్నారు. త్వరలోనే వస్తుంది. మిమ్మల్ని మిమ్మల్ని ఈ ప్రజలే ఈ ప్రజలే ఆంధ్ర రాష్ట్రంలో యొక్క ప్రజలే గృహ నిర్బంధం నుంచి బయటికి రాని కూడా చేసే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాను.
కుట్రపూరితమైనటువంటి వాగ్దానాలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి చేపట్టి సంవత్సర కాలం అవుతున్నప్పటికీ నమ్మి ఓట్లేసినటువంటి ప్రజలను వెన్నుపోటు పొడిచినందుకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు దగాపడ్డ ప్రజల పక్షాన, ప్రజల గొంతుకుగా, ప్రజల తరపున వేలాది మంది కదం తొక్కి ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి బుద్ధి తెచ్చే విధంగా ఈరోజు ప్రజలతో కలిసి నిలబడినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనకందరికీ తెలిసినటువంటి విషయమే, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం మొదలైందే కుట్రలు వెన్నుపోటుతో. మరి తన స్వార్థం కోసం, తన స్వలాభం కోసం, తన రాజకీయం కోసం, తన ఉనికి కోసం ఎప్పుడైనా ఎవరినైనా ఎక్కడైనా వెన్నుపోటు పొడిచేటటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది మాత్రమే అనేసి ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో రాజకీయ నాయకులు అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మా అందరి బాధ, మా అందరి ఆవేదన ఆవేదన నమ్మి ప్రజలు వేసినటువంటి ఓట్లతో ప్రతిసారి అధికారంలోకి రావటం, అధికారంలోకి వచ్చిన తర్వాత నట్టేటం ముంచడం అలవాటుగా పొరపాటుగా మారినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బుద్ధి చెప్పే విధంగా మేము అందరం కలిసి కదం తొక్కుతున్నాం. ఒకటి మాత్రం చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకోండి, అధికారం మాత్రమే మీ చేతుల్లో ఉంది, ప్రజలంతా జనమంతా జగనన్న వైపు ఉండారనేసి సందర్భంగా తెలియజేస్తూ, ఏ ముఖం పెట్టుకొని ఈరోజు సంవత్సరం అయినంత సందర్భంగా ఒక్కొక్కరు మీరు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా లోకేష్ గారు పండగ చేసుకోండి, విజయోత్సవ ర్యాలీలు చేసుకోండి, ముగ్గులు పెట్టండి, లేదంటే దీపం వెలిగించండి అని చెప్పి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మీరు మాట్లాడుతున్నారు. మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా కూటమి నాయకులకి అందరికీ, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల మధ్యకు వచ్చేసి మీరు దీపాలు వెలిగించండి అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు దీపాలు వెలిగించాలంటే అగ్గిపుల్ల ఉండాలి. అలాంటి అగ్గిపుల్ల కూడా అవసరం లేకుండా ప్రజల యొక్క కంటి చూపుతోనే మిమ్మల్ని భస్మం చేసేటటువంటి రోజులు వస్తూ ఉన్నాయి. ఎక్కడైతే అణిచివేత అణిచివేత ఎక్కువ అవుతుందో తిరుగుబాటు కనుక మొదలవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అనంతపురం నియోజకవర్గం తరపున ఉన్న నాయకులకు, కార్యకర్తలకి, ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.